తెలంగాణ రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to our YouTube channel. ఇప్పుడే అందిన తాజా సమాచారం, రైతు సోదరులందరికీ మనకి రైతు భరోసా డబ్బులు అనేది పంపిణీ చేస్తున్నారు. ఈరోజు మనకి ఇన్ని ఎకరాల వారికి ఒకటి మూడు నాలుగు ఏడు తొమ్మిది పన్నెండు పదిహేడు ఇరవై ఇరవై ఒకటి ఇరవై ఐదు జిల్లా ఇరవై ఐదు ఎకరాలకి మనకి ఈరోజు ఇటువంటి ఇన్ని ఎకరాలు ఉన్న రైతన్నలందరికీ మనకి రైతు భరోసా పంపిణీ చేస్తున్నట్టు మనకి రెండు సీజన్లకి కలుపుకొని మనకి పదిహేను వేల రూపాయలు ఎకరానికి చొప్పున పదిహేను వేల రూపాయలు మనకి ఇరవై ఐదు ఇరవై ఐదు ఎకరాల లోపు ఉన్న ప్రతి రైతన్నల ఖాతాలో ఈరోజు రైతు భరోసా డబ్బులు అనేది పంపిణీ చేస్తున్నట్టుగా మనకి న్యూస్ అనేది విడుదల కావడం అయితే జరిగింది. ఈరోజు మీరు ఇక్కడ తారీఖు అలాగే వారం చూసుకున్నట్టయితే రెండు వేల ఇరవై ఐదులో మనకి ఈ కొత్త రైతు భరోసా పథకాన్ని అనేది మనకు ప్రవేశపెట్టడం అయితే జరిగింది మన రాష్ట్ర ప్రభుత్వంలో. ఇక ఏ ఏ జిల్లాలలో ఏ ఏ టైంకి ఈరోజు ఈ రైతు భరోసా డబ్బులు అనేది విడుదల చేస్తున్నారో మీకు ఈ వీడియోలో పూర్తి సుష్టత సమాచారం అనేది అందిస్తాను తప్పకుండా. అలాగే ఈరోజు ముఖ్యంగా మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే మొత్తం ఒకటి ఏడు తొమ్మిది నుంచి మనకి మొదలుకొని పద్దెనిమిది ఇరవై ఐదు ఇరవై నాలుగు జి ఈ జిల్లాలలో అలాగే ఇన్ని ఎకరాలకు కూడా మనకి రైతు భరోసా డబ్బులు అనేది పంపిణీ చేస్తున్నట్టుగా మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి సీఎం రేవంత్ రెడ్డి గారు అలాగే మనకి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ రైతు భరోసా పథకం పైన మనకి రైతు భరోసా డబ్బులు అనేది ఖచ్చితంగా విడుదల చేయాలని మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి అప్డేట్స్ అనేది విడుదల కావడం అయితే జరిగింది. అలాగే జీవో అనేది విడుదల చేయడం అయితే జరిగింది. దీంతో పాటుగా మనకి అధికారులకు ఉత్తర్వులు కూడా జారీ చేయడం అయితే జరిగింది. ఆయా జిల్లాలలో ఈ రోజు నుంచి మనకి లిస్ట్ అనేది విడుదల కావడం అయితే జరిగింది. ఏ ఏ జిల్లాలలో ఈ రైతు భరోసా డబ్బులు అనేది ఖాతాల ద్వారా పంపించాలని. ఈ వీడియోలో మీకు ఈరోజు ఏ ఏ జిల్లాలలో ఈ రైతు భరోసా డబ్బులు అనేది పంపిణీ చేస్తున్నారు, అదేవిధంగా ఎన్ని ఎకరాలకు పంపిణీ చేస్తున్నారు, మనకి ఎకరానికి కలుపుకొని మొత్తంగా పదిహేను వేల రూపాయలు జమ చేస్తున్నారు లేదా అన్నదానిపై కూడా ప్రూఫ్ ద్వారా మీకు ఈ వీడియోలను అయితే అందిస్తాను. సో అదేవిధంగా ఈ డబ్బులు నేరుగా ముందుగా అందరికంటే ముందుగా మీ ఖాతాలో జమ కావాలంటే కూడా ఏం చేయాలో కూడా మీకు ఈ వీడియోలో పూర్తి సుష్టత సమాచారం అనేది అందించడానికి ప్రయత్నం చేస్తాను. సో అంతకంటే ముందు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా ఆన్లోనే పెట్టుకోండి. అలాగే ఈ వీడియోని చూస్తున్నారు కానీ చాలామంది ఈ వీడియోని లైక్ చేయడం లేదు. సో తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. సో ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలకి అయితే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి రైతన్నల ఖాతాల్లో మనకి ఒకటి నుంచి మొదలుకొని ఇరవై ఐదు ఎకరాలు ఉన్న ప్రతి రైతన్నల ఖాతాల్లో మనకి ఎకరానికి చొప్పున రెండు సీజన్లకి కలుపుకొని పదిహేను వేల రూపాయలు అనేది మన రాష్ట్ర రైతన్నల ఖాతాల్లో, అన్నదాతల రైతన్నల ఖాతాల్లో జమ చేస్తున్నట్టుగా మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి అప్డేట్స్ అనేది విడుదల కావడం అయితే జరిగింది. సో ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకి సంక్రాంతి కానుకగా ఈ రైతు భరోసా డబ్బులు అనేది విడుదల చేస్తున్నారంట. మీరు ఇక్కడ అప్డేట్స్ అనేది చూసుకున్నట్టయితే మొత్తం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాలలో మనకి డబ్బులు అనేది విడుదల చేస్తున్నట్టుగా మనకి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పడం అయితే జరిగింది. ఇక మనకి ముఖ్య సమాచారంలోకి వెళ్ళినట్టయితే మనకి రైతన్నలకు సీఎం రేవంత్ రెడ్డి శుభవార్త చెప్పారు. వ్యవసాయ యోగ్యమైన భూములన్నిటికీ రైతు భరోసా పథకం వర్తిస్తుందని చెప్పారు. ఈ స్కీమ్ కింద ఎకరానికి ఏడాదికి పన్నెండు వేల రూపాయలు ఇవ్వాలని నిర్ణయించుకున్నారంట. మనకి రెండు సీజన్లకు కలుపుకొని పదిహేను వేల రూపాయలు కాకుండా మనకి పన్నెండు వేల రూపాయలు అనేది అందిస్తారంట. మనకి జనవరి ఇరవై ఆరో తేదీ నుంచి ఈ పథకాలు అమలు అమలు చేస్తామని కూడా పేర్కొనడం అయితే జరిగింది. ఏడాదికి పదివేలు పదివేలు ఇచ్చిందని కూడా గుర్తు చేశారు. గత ప్రభుత్వం ఏడాదికి పదివేలు ఇచ్చిందని కూడా మన రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు గుర్తు చేయడం అయితే జరిగిందంట. సో ఇక మొత్తంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై నుంచి జిల్లాలు ఉన్న ప్రతి ఒక్కరికి మనకి ఈ నెల చివరి వారంలోపు ఈ రైతు భరోసా డబ్బులు అనేది అన్ని జిల్లాలలో అన్ని రైతన్నల ఖాతాల్లో జమ చేయడానికి చాలా వరకు అయితే అవకాశాలు ఉన్నాయని అయితే చెప్పుకోవచ్చు. సో ఇప్పుడున్న అప్డేట్ అయితే ఇది. Thank you guys.